దేవునికి స్తోత్రం. ఈరోజు సకలాశీర్వాదములకు కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. కీర్తన గ్రంథం 144 అధ్యాయం 15వ వచనం. ప్రియా సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో క్రీస్తేసు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యాభివృద్ధిని ప్రభు మీ జీవితంలో జరిగించి మీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ, సంరక్షణ ప్రభు దయచేయునుగాక. దేవుని శాశ్వత కృపతో మీకు విజయం అనుగ్రహించి జయమిచ్చునుగాక. యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకును జనులు ధన్యులని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. కీర్తన 33:12. జీవితమందు ఆశీర్వదించబడిన వారుగా జీవించాలని అందరూ కోరుకుంటారు. అయినను అందరికీ ఆ ధన్యత లభించునా? అన్ని కుటుంబములు ఆశీర్వదించబడునా? ఎవరైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తును దైవముగా అంగీకరించున్నారో వారందరూ ధన్యులైన జీవముగల దేవుడి పేరట మీకు తెలియపరుస్తున్నాను దేవుని బిడ్డలారా. ఆనాడు ఏలియా ప్రవర్త నిలువబడి, బయలు దేవుడైతే బయలును పూజించండి, యెహోవా దేవుడైతే యెహోవాను సేవించండి అని సవాల్ చేసెను. అయితే ప్రజలు మౌనం పాటించిరి. ప్రవర్త ఏలియా ప్రార్థించిన తరువాత ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి దహనబలిగా నుండిన పశువును దహించి వేసెను. అప్పుడు దేవుని ప్రజలు యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. దేవదేవుని బిడ్డలారు, మన దేవుడు సర్వశక్తి సంపూర్ణుడగు దేవుడైన, సర్వాంతరమైన దేవుడైన, సంపూర్ణమైన కార్యములు చేయగల గొప్ప దేవుడు మన దేవుడైన యెహోవా. జీవముగల దేవుని బిడ్డ, మీ జీవితంలో మీరు దేవుణ్ణి ముఖాముఖిగా కలుసుకుంటకు అవసరం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన మిమ్మల్ని నడిపించున్న మార్గంలో యథార్థముగా నడవండి. తప్పకుండా జీవముగల దేవుణ్ణి కనుక్కోగలరు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారందరూ ధన్యులని, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని కీర్తన 128:1-2 వచనాలు తెలియపరుస్తున్నాయి. భయభక్తులు గలవారైన మనము పాపమునకు దూరమగుచున్నాం. తప్పులు చేసినప్పుడు పశ్చాత్తాపడుచున్నాం. నన్ను చూచు దేవుడు ఉన్నాడు అను భావం బట్టి ప్రాణాత్మ శరీరములను డాగు మచ్చ లేనివిగా కాపాడుకొనుచున్నాం. అందువలన ఆత్మ మనలో నివసించుట సాధ్యమగుచున్నది.
దావీదు యొక్క అనుభవం చూస్తే తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడని కీర్తన 32 అధ్యాయం 1-2 వచనాలు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డ, ఇటువంటి ధన్యకరమైన అనుభవం నీకు కలదా? ఆలోచించండి. ఇటు స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని ప్రేమ ఒడ్డులేని సముద్రం వంటిది. నీవు లోకంతో నడిస్తే దేవునితో నడవలేవు దేవుని బిడ్డ. ప్రార్థనాపరుడు సంపూర్ణ శాంతి కలవాడు. ప్రార్థన మన హృదయాన్ని తెరుస్తుంది. ఈ లోకాన్ని జయించేది క్రీస్తు ప్రేమయే దేవుని బిడ్డలారా. నీ సాక్ష్యమే నీ జీవితాన్ని నిలబెడుతుంది. క్రీస్తును ప్రకటింపలేని సంఘం ఎండిన మాను వంటిదని నేను ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. దేవుడు నీ నుండి కోరుకునేది బలియాగం, నీలో పవిత్రతయే దేవుని బిడ్డలారా. నీవు పవిత్రముగా, యథార్థంగా, సర్వశక్తిమంతుడైన దేవునికి మహిమార్థంగా నువ్వు జీవిస్తే నీ జీవితంలో సంపూర్ణమైన కార్యాన్ని ప్రభు అనుగ్రహించగల గొప్ప దేవుడు. దేవుని ఎంత ఎరిగితే అంత బలం, అంత శక్తి. మన మార్గం సరిచేసుకున్నంత కాలం ఉద్యమానికి తావేలేదు దేవుని బిడ్డలారా. మార్గాన్ని సరిచేసుకుని ఉద్యమంగా ప్రభులో ప్రభుతో కొనసాగుదాం. ప్రభు కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి సంపూర్ణమైన జయ విజయం ప్రభు మీకు దయచేయనుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియ పరమ తండ్రి, జగత్రక్షకుడా, సత్యస్వరూపి, సర్వాధికారమైన ప్రియదేవ, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు. వాగ్దాన సూర్యుడా దేవా, నువ్వు నైనా యెహోవా మా దేవుడుగా గల జనులని నీ వాక్యాన్ని మాకు ప్రబోధించారు. ఈరోజు నైనా మీ పిల్లలుగా మేము జీవిస్తుండగా మీ సన్నిధి మాకు అనుగ్రహించి మీ ప్రసన్నత మాకు దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప నీ కృపాతాకిని మాకు అందరికీ దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరిచి జయ విజయం దయచేయమని మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.